హరే శ్రీనివాస. అందరికీ నమస్కారం అండి. శ్రీ సంతాన వేణుగోపాల స్వామి వారి ఆశీస్సులతో welcome back to our channel Santana Gopalam. ఈరోజు మన కంటెంట్ ఏమిటి అంటే ధనుర్మాసం కదండి. ధనుర్మాసం ఇరవై ఏడవ పాసురం కూడారై వెల్లుమ్ శీర్ గోవింద. ఈ పాసురం సందర్భంగా మా ఆలయంలో కూడారై ఉత్సవం ఎంతో అద్భుతంగా జరిగిందండి. ఆలయ ప్రాంగణంలో గోదాకృష్ణులను వేంచేయింపచేసి వారి ముందు చక్కటి గోదాకృష్ణుల రంగవల్లిక వేసి ఆ రంగవల్లికను అందమైన రంగులతో అలంకరించి వాటి ముందు నూట ఎనిమిది దీపాలను అలంకరించారు. ఆ తరువాత నూట ఎనిమిది గంగానాలలో కూడారై ప్రసాదం అంటే పరమాన్నాన్ని నింపి ఆ రంగవల్లిక చుట్టూ అలంకరించారు. తిరుప్పావై ముప్పై పాసురాలలో ఈ కుడారై పాసురానికి చాలా విశిష్టత ఉంది. ధనుర్మాసంలో శ్రీ ఆండాల్ గోదాదేవి ఇతర గోపికలు శ్రీకృష్ణుడిని ఏమని వేడుకున్నారు? కుడారై అంటే తమ శత్రువులను జయించి విజయం సాధించినట్లే తమను కూడా శ్రీకృష్ణుడితో కలపమని కోరారు. ఇది కృష్ణుడితో కలవటం వల్ల కలిగే ఆనందాన్ని, భగవంతుడి అనుగ్రహాన్ని, విష్ణు భక్తులలో సమానత్వాన్ని సూచిస్తుంది. ఈ పాసురం యొక్క భావం ఏమిటి అంటే, నిన్ను ఆశ్రయింపని వారిని కూడా వారి మనసులను మార్చి నీకు దాసులినట్లు చేసి విజయాన్ని సాధించగల ధీమంతుడా ఓ గోవిందా, నిన్ను స్తుతించి నీ నుండి పర అనే వాద్యాన్ని పొంది లోకులతో సన్మానింపబడిలేనని మా కోరిక. నీ అనుగ్రహానికి పాత్రలమైన మమ్ము లోకమంతా పొగడాలి. మేము పొందు ఆ సన్మానము లోకులందరూ పొగుడునట్లు ఉండాలి. ఆనాటి మా రూపాలు ప్రకాశవంతంగా తేజోమయంగా విరాజిల్లుతూ ఉండాలి. దానికై మాకు కొన్ని భూషణాలు కావాలి. ముంజేతులకు కంకణాలు కావాలి. భుజములను అలంకరించుకొనుటకు భుజకీర్తులు కావాలి. దండలకు తోడవులు, ఇంకా ఎన్నో ఆభూషణములను నీవు అనుగ్రహించగా మేము ధరించాలి, సన్మానము పొందాలి. వీటన్నింటినీ ధరించి ఆపై మేము మేలిమి చీరలను కట్టుకోవాలి. అటుపై క్షీరాన్నము మునుగునట్లు పోసిన నెయ్యి మోచేతి గుండా కారుచూ ఉండగా మేమంతా నీతో కలిసి చక్కగా ఆరగించాలి. ఇది మా కోరిక. ఇట్లయినా మా వ్రతము మంగళప్రదమైనట్లే అని ఈ పాసురం యొక్క భావము. ముందుగా స్వామివారికి విశేష పూజలు నిర్వహించి అనంతరం ఆ రంగవల్లిక చుట్టూ అలంకరించిన నూట ఎనిమిది దీపాలను భక్తులందరితో వెలిగించటం జరిగింది. దీపాలు వెలిగించిన అనంతరం అర్చక స్వామివారు అలంకరించిన గంగానాలలో ఉన్న ప్రసాదంలో స్వామివారికి ఎంతో ప్రీతికరమైన తులసీ దళాన్ని ఆ ప్రసాదంలో వేసి స్వామివారికి ఆ ప్రసాదాన్ని నివేదన చేశారు.
ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః.
ఆలయ ప్రాంగణంలో ఉన్న భక్తులందరూ స్వామివారికి చక్కటి సంకీర్తనలను ఆలపించారు.
ఓం సంకర్ష
అనంతరం భక్తులందరికీ నీరాజన మంత్రపుష్పములు, తీర్థప్రసాద వితరణ కార్యక్రమం కూడా జరిగిందండి. మరి ఇంత చక్కగా జరిగిన కూడారై ఉత్సవాన్ని మా అందరితో పాటు మీరు కూడా వీక్షించండి. మన ఆలయంలో జరిగే అన్ని కార్యక్రమములను వీక్షించడానికి మా ఆలయ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం Krishna నమః. ఓం కమలానాథాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం సనాతనాయ నమః. ఓం వసుదేవాత్మజాయ నమః. ఓం పుణ్యాయ నమః. ఓం లీలామానుష విగ్రహాయ నమః. ఓం శ్రీవత్సకౌస్తుభధరాయ నమః. ఓం యశోదావత్సలాయ నమః. ఓం హరియే నమః. ఓం చతుర్భుజాత శంఖచక్రాది శంకసాయుధాయ నమః. ఓం దేవకీ నందనాయ నమః. ఓం శ్రీశాయ నమః. ఓం నందగోపప్రియాత్మజాయ నమః. ఓం యమునావేగసంహారిణే నమః. ఓం బలభద్రప్రియాయ నమః. ఓం పూతన జీవితహరాయ నమః. ఓం జగడాసురభంజనాయ నమః. ఓం నందప్రదానందినే నమః. ఓం సచ్చిదానంద విగ్రహాయ నమః. ఓం నవనీత విలుప్తాంగాయ నమః. ఓం నవనీతనటాయ నమః. ఓం అనఘాయ నమః. ఓం నవనీత నవహరాయ నమః. ఉచ్చకుంజ ప్రసాదకాయ నమః. ఓం సుఖభాగామృతబిందవే నమః. ఓం గోవిందాయ నమః. ఓం యోగినాం పతయే నమః. ఓం వత్సపాటధరాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం ధేనుకాసురభంజనాయ నమః. ఓం శ్రీకృతసునావర్తాయ నమః. ఓం యమలార్జునభంజనాయ నమః. ఓం ముక్తలోకాలభేత్రే నమః. ఓం శ్యామలశ్యామలాకృతయే నమః. ఓం గోపగోపీశ్వరాయ నమః. ఓం యోగినే నమః. ఓం కోటిసూర్యసమప్రభాయ నమః. ఓం విలాపతయే నమః. ఓం పరంజ్యోతిషే నమః. ఓం యాదవేంద్రాయ నమః. ఓం యదుద్వహాయ నమః. ఓం వనమాలినే నమః. ఓం వీరవాససే నమః. ఓం పారిజాతాపహరాయ నమః. ఓం గోవర్ధనలోధాత్రే నమః. ఓం గోపాలాయ నమః. ఓం సర్వబాలకాయ నమః. ఓం మదాయ నమః. ఓం నిరంజనాయ నమః. ఓం కామజనకాయ నమః. ఓం కంసలోచనాయ నమః. మధుఘ్నే నమః. ఓం మధురానాథాయ నమః. ఓం ద్వారకానాయకాయ నమః. ఓం బలినే నమః. ఓం బృందావనసంచారిణే నమః. ఓం తులసీరామభూషణాయ నమః. ఓం స్యమంతకమణిహస్త్రే నమః. ఓం నరనారాయణాత్మకాయ నమః. ఓం కుబ్జాకృష్ణాంబరధరాయ నమః. ఓం మాయినే నమః. ఓం పరమపురుషాయ నమః. ఓం ముష్టికాసురదానూరమల్లయుద్ధ విశారదాయ నమః. ఓం సంసారవైరిణే నమః. ఓం సంసారగే నమః. ఓం మురారగే నమః. ఓం నరకాంతకాయ నమః. ఓం అనాది బ్రహ్మచారిణే నమః. ఓం కృష్ణవ్యాసుకర్షకాయ నమః.
ఓం శిశుపాలశిరశ్చేత్రే నమః. ఓం దుర్యోధనకులాంతకాయ నమః. ఓం విదురాక్రూరవరదాయ నమః. ఓం విష్ణః ఓం యుధిష్ఠిరప్రతిష్టాత్రే నమః. ఓం పర్వీహ పర్వాహ వరుంసకాయ నమః. ఓం పార్థసారథియే నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం గీతామృతమహోదయే నమః. ఓం కాళీయ ఫణిమాణిక్య దివ్యశ్రీరంజిత పదాంబుజాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం యజ్ఞభోత్రే నమః. ఓం దానవేంద్ర వినాశకాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం పద్మగాసనవాహనాయ నమః. ఓం క్రీడా గోపీవస్త్రాపహరాయ నమః. ఓం పుణ్యశ్లోకాయ నమః. ఓం తీర్థకృతయే నమః. ఓం వేదవేద్యాయ నమః. ఓం దయానిధయే నమః. ఓం సర్వతీర్థాత్మకాయ నమః. సర్వగ్రహరూపిణే నమః. పరాత్పరాయ నమః. నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం వృద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం దురభ్యై నమః. పరమాత్మికాయై నమః. ఓం వాస్యై నమః. ఓం పద్మాలయాయై నమః. ఓం పద్మాయై నమః. ఓం హృదయే నమః. ఓం స్వాహాయై నమః. ఓం సుధాయై నమః. ఓం సుధాయై నమః. ఓం ధన్యాయై నమః. ఓం హిరణ్యయై నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం నిత్యపృష్టాయై నమః. ఓం విభావత్యై నమః. ఓం ఆదిత్యై నమః. ఓం దీప్యై నమః. ఓం దీప్తాయై నమః. ఓం రమాయై నమః. ఓం వసుధాయై నమః. ఓం వసుంధరాయై నమః. ఓం కమలాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం కామాక్ష్యై నమః. ఓం క్రోధసంభవాయై నమః. ఓం అనుగ్రహప్రదాయై నమః. ఓం వృద్ధ్యై నమః. ఓం అనఘాయై నమః. ఓం హరివల్లభాయై నమః. ఓం అశోకాయై నమః. ఓం అమృతాయై నమః. ఓం దీప్తాయై నమః. ఓం సృష్టయే నమః. ఓం విష్ణుపత్న్యే నమః. ఓం లోకశోక వినాశిన్యై నమః. ఓం ధర్మనిలయాయై నమః. ఓం కరుణాయై నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయై నమః. ఓం పద్మహస్తాయై నమః. ఓం పద్మాక్ష్యై నమః. ఓం పద్మసుందర్యై నమః. ఓం పద్మోద్భవాయై నమః. ఓం పద్మముఖియై నమః. ఓం పద్మనాభప్రియాయై నమః. ఓం రమాయై నమః. ఓం పద్మమాలాధరాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం పద్మిన్యై నమః. ఓం పద్మగంధిన్యై నమః. ఓం పుణ్యగంధాయై నమః. ఓం సుప్రసన్నాయై నమః. ఓం ప్రసాదాభిత్యై నమః. ఓం ప్రభవాయై నమః. ఓం చంద్రవదనాయై నమః. ఓం చంద్రాయై నమః. ఓం చంద్రసహోదర్యై నమః. ఓం చతుర్భుజాయై నమః. ఓం చంద్రరూపాయై నమః. ఓం ఇందిరాయై నమః. ఓం ఇందుశీతలాయై నమః. ఓం ఆహ్లాదజనన్యై నమః. ఓం పుష్యై నమః. ఓం దివాయై నమః. ఓం దివగత్యై నమః. ఓం నిత్యాయై నమః. ఓం విమలాయై నమః. ఓం విశ్వజనన్యై నమః. ఓం దారిద్ర్యనాశిన్యై నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యై నమః. ఓం శాంత్యై నమః. ఓం శుక్లవాణ్యాం వరధరాయై నమః. ఓం శ్రియై నమః. ఓం భాస్కర్యై నమః. ఓం బిల్వనలగాయై నమః. ఓం వరారోహాయై నమః. ఓం యశస్విన్యై నమః. ఓం వసుంధరాయై నమః. ఓం ఉదారాంగాయై నమః. ఓం హరిణ్యై నమః. ఓం హేమమాలిన్యై నమః. ధనధాన్యకర్త్యై నమః. ఓం సిద్ధ్యై నమః. ఓం శుభప్రదాయై నమః. ఓం వరలక్ష్మ్యై నమః. ఓం వసుప్రదాయై నమః. ఓం సుధాయై నమః. ఓం హిరణ్యప్రాకారాయై నమః. ఓం సముద్రతనయాయై నమః. ఓం దిగాయై నమః. ఓం మంగళాదేవ్యై నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయై నమః. ఓం ప్రసన్నాఖ్యై నమః. ఓం నారాయణ సమాశ్రితాయై నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం సర్వోపద్రవనాశిన్యై నమః. ఓం నవదుర్గాయై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయై నమః. ఓం భువనేశ్వర్యై నమః.
பாடகமே எந்தினை பல்கலும் யாமுடிவோம் அடை எடுப்போம் எதிர்ப்பின் பால் சோறு மூடனை பெய்து முழங்கை வழிவாரா கூடியிருந்து குழந்தேலோரெம்பாவாய். கூடாரை வெல்லும் ஸ்ரீ கோவிந்தா முன்னினை படை பறை கொண்டு யாம் பெரு செம்மானம் நாடுக பொழுங்கும் பரிசு நீலந்தாக சூடகமே தோல்வையே தோடே செவிப்பூவே பாடகமே எந்தினை பல்கலனும் யாமுடிவோம் அடையெடுப்போம் யதின் பிள்ளை பாசோரும் மூடனை பெய்து முழங்கை வழிவாரா கூடியிருந்து குலத்தேலோரெம்பாவாய்.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా,
ఎన్ని జన్మల పుణ్యము నీకిన్ని సేవలు చేయగా,
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా, ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. మమ్మేలు కొనగా నువ్వు మేలుకో స్వామి, ఇది నిత్యము మా కొసగిన సేవా భాగ్యము.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే, ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. పూలన్నీ మురిసి విరిసి నీ మాలగ తరించగతో మాల సేవతో పులకించగా, ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
సర్వస్వం కాపాడే శ్రీవారి పద పూజలు సందర్శించే భాగ్యం భక్తులకు కనువిందులు. అష్టదళ పద్మ అష్టోత్తర శతావళులు.
అల అలలో పులకరించు సహస్ర కలశాభిషేకమున మేము గనక దీవించున స్వామి మీ పరివారము.
ఆ కన్నులు కృపా కటాక్షాలకు ఆనవాలు తిరుపావడకు ముందు నామార్థోన్మితాలు. గోవింద హరి గోపాల హరి గోవింద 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 గోపాల హరి గోవింద హరి గోపాల హరి గోవింద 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 గోపాల హరి. సాక్షాత్తు బ్రహ్మయే కడిగిన శ్రీపాదాలు నిజ పాద దర్శనము మహద్భాగ్యము మహద్భాగ్యము.
పరిమళ సహితపు ఆకాశ తీర్థము పరవశమిచ్చే క్షీరాభిషేకము.
ఆ పుణ్య జలములు శిరముల పడిన చరితార్థమే కదా ఈ జన్మ.
జో అచ్యుతానంద జో జో ముకుంద.
కనికరమున నిలచి అలసిపోతివి ఏమో, ఏకాంత సేవా భాగ్యము మాకిచ్చి.
పసిడి ఉయ్యాలలో ఈ పట్టు పరుపుపై కాసేపు కాసేపు
కాసేపు పవళించరా భోగ శ్రీనివాసుడవై. జో అచ్యుతానంద జో జో ముకుంద, జో అచ్యుతానంద జో జో ముకుంద, జో అచ్యుతానంద జో జో ముకుంద. ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా, ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా. ఏడు కొండల దేవర ఈ భాగ్యమంతా మాదిరా, ఏడు కొండల దేవర ఈ భాగ్యమంతా మాదిరా. ఎన్ని జన్మల పుణ్యము నీకిన్ని సేవలు చేయగా.